ఊహించారా లేదా అనేది ఆశ్చర్యకరమైన సంఘటన. ఇప్పుడు మనం ఒక్కసారి ఎందుకు ఇంత భారీ కసితో జనం ఓట్లేశారు మనం ఒకటి ఆలోచించినట్టయితే, ఒక credit goes to Pawan Kalyan. ఈరోజు కూటమి కట్టడానికి, కూటమి ఫామ్ అవటానికి, జనంలో చైతన్యం తీసుకురావటానికి ప్రధానమైన భూమిక పోషించిన అతను పవన్ కళ్యాణ్.
అవును
అది ఎవరు ఒప్పుకున్నా. ఆ కూటమి ఏదైతే ఫామ్ అయిందో అది ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వటంలో కూడా సక్సెస్ అయ్యారు.
అవును ఇది హండ్రెడ్ పర్సెంట్
చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే కూటమి ఫామ్ అయిన తర్వాత ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా కాదా అని గతంలో కూడా మనం గతంలో మనం కూడా ఇదే స్టూడియోలో చర్చ జరిగాం.
డై డైలమా ఉండేది. చాలామంది మనం కూడా మాట్లాడుకున్నాం.
నేను అప్పటికీ చెప్పాను ఓటు ట్రాన్స్ఫర్ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రజలు ఓన్ చేసుకున్నారు కూటమిని.
అవును
కూటమి ఫామ్ వద్దని ఆల్రెడీ ముందుగానే వాళ్ళు జనంలో ఇంజెక్ట్ చేయగలిగారు, సక్సెస్ చేయగలిగారు.
అవును అవును
So vote transformation hundred percent జరిగింది. పవన్ కళ్యాణ్ కూటమి ఫామ్ చేయటం వల్ల ఇక్కడ అనూహ్యమైన లబ్ధి పొందింది ఎవరైనా అంటే బీజేపీ.
ఇప్పుడు బీజేపీకి Chandrababu నాయుడు ఇచ్చే పార్లమెంట్ స్థానాలు కీలకంగా పోతున్నాయి.
బీజేపీ అన్నిటికంటే అద్భుతమైన లబ్ధి పొందింది. ఎందుకంటే బీజేపీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఐసీయూ కూడా డెడ్.
అవును అవును
అటువంటి బీజేపీ ఈరోజు ట్రెండ్ చూస్తూ ఉంటే కూటమి ఫామ్ అవటం వల్ల భారీగా లబ్ధి పొందింది బీజేపీ అని చెప్పచ్చు.
ఇటు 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 తెలంగాణలో లబ్ధి పొందింది, అటు ఏపీలో లబ్ధి పొందింది.
ఎస్ ఎస్ రెండు చోట్ల ఐసీయూ నుంచి డెడ్లో ఉన్న బీజేపీ ఈరోజు భారీగా లబ్ధి పొందింది, కూటమి వల్ల లబ్ధి జరిగింది. దానికి మూల కారణం Pawan Kalyan. So vote transfer బాగా పర్ఫెక్ట్గా జరగటం. ఇంకొకటి ఏమైందంటే ఈ వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళ అరాచకం మనం గమనించినట్టయితే పీఠాపురంలో పవన్ కళ్యాణ్ని టార్గెట్గా పెట్టుకున్నారు.
అవును
ఏమి వాళ్ళ టార్గెట్? పిఠాపురం, మంగళగిరి, కుప్పం,
హిందూపురం.
హిందూపురం, ఇవి టార్గెట్ పెట్టుకున్నారు. ఇవి టార్గెట్ పెట్టుకోవచ్చు పర్వాలే, కానీ పిఠాపురంలో ఎక్కువగా టైట్ చేసి మిథున్ రెడ్డిని పెట్టడం, చాలామంది మంత్రులను అక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టడం, భారీ ఫోకస్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓటింగ్ తగ్గాల, పవన్ కళ్యాణ్ ఓడిపోవాలా.
కానీ పిఠాపురంలో భారీ మెజార్టీ దిశగా పవన్ కళ్యాణ్ పోతుంది.
అది ఏమైందంటే స్క్రూ టైట్ చేయాల్సింది రివర్స్లో చేసేసరికి అది ఓవర్ టైట్ అయిపోయి దాని ఇంపాక్ట్ బటర్ఫ్లై ఎఫెక్ట్ అని అది వేరే ప్రాంతాల మీద, పిఠాపురం మీద ఎప్పుడైతే ఫోకస్ పెట్టాడో దాని ఇంపాక్ట్ వేరే ప్రాంతాల మీద వైఎస్ఆర్ Congress పార్టీకి నెగిటివ్గా పడింది. అంత టార్గెట్ అక్కడ పెట్టినప్పుడు ఆ సామాజిక వర్గానికి సంబంధించిలో లేకపోతే ఆ అభిమానులో వేరే ప్రాంతాల్లో వైఎస్ఆర్ Congress పార్టీకి అగెనెస్ట్గా ఓటేశారు. అదొకటి జరిగింది. దీనికి తోడు యాడింగ్ ఏమైందంటే అన్ని వర్గాల్లో వ్యతిరేకత ఉంది, అన్ని వర్గాలకు నష్టం జరిగింది. ఏ వర్గ వర్గానికి, సామాజిక వర్గానికి కానీ ఏ వర్కర్కి కూడా మేలు జరిగిన దానికంటే కూడా నష్టం ఎక్కువ జరిగింది. రెండోది ఇక్కడ ఇంకోటి నేర్చుకోవాల్సింది, ఇక్కడ మెసేజ్ ఏంటంటే కేవలం ఇంటింటికి డబ్బులు పంచి కేవలం బటన్ మాత్రమే నొక్కితే జనం ఓట్లేస్తారా వేయరా అనేది ఇప్పుడు నిదర్శనం. ఇది దానికి నిదర్శనం.
అవును, అంటే సంక్షేమాలకి పెద్ద ఎత్తున పెద్దపీట వేసినప్పుడు కూడా ప్రజల్లో అంత ఆదరణ ఉండదు అనేది, అంటే కోటే.
సంక్షేమం ఒక్కటే మాట మాట్లాడితే, నేను గతంలో కూడా ఇదే అనాలిసిస్ చెప్పాను, సంక్షేమం ఒక్కటే చేసుకొని ప్రతి ఇంటికి పైసలు పంచుకుంటూ పోతే జనం ఓట్లేస్తారనేది భ్రమ. సంక్షేమం ఒక్కటే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉండాలా. సంక్షేమం, అభివృద్ధి, వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ రెండు ఈక్వల్గా తీసుకెళ్లాలా. తీసుకెళ్ళినప్పుడే ప్రజలు ఆదరిస్తారు. ఇప్పుడు టీడీపీ అలయన్స్ని ఆదరించడానికి గల కారణం ఏంటి? సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుంది, డెవలప్మెంట్ రెండు రెండు కళ్ళలాగా వెళ్తాయి అనేది ఒకటి.
అవును
అది దీనికి నిదర్శనం. వీళ్ళు కూడా ప్రతి రాజకీయ పార్టీ ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒకటి గమనం పెడితే వికాసం విధ్వంసానికి మధ్య జరిగిన పోటీ ఇది అనుకున్నాం. సో ఇక్కడ వైఎస్ఆర్ Congress పార్టీ పాలన ఎక్కడ స్టార్ట్ చేసింది? విధ్వంసంతో స్టార్ట్ చేసింది. ఇప్పుడు మళ్ళీ విధ్వంసంతోనే భారీ అతి భారీ ఓటమి చవిచూసింది. రాజధాని విధ్వంసం కానీ ఎక్కడ చూసినా విధ్వంసం, అరాచకం. ఈ అరాచకం విధ్వంసం అనేది ఎవరు ప్రజలు ఆహ్వానించరు.
అవును.